శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆరవ మన్వంతరమందు చాక్షుషుడు మనవు, మనోజవుడు అనువాడు దేవేంద్రుడు, ఆప్యులు ప్రసూతులు, భవ్యులు, పృథుకులు, దివౌకసులు అను 5 అష్టకగణములు, దేవతలు సుమేధ, విరజుడు, హవిష్మంతుడు, ఉత్తముడు, మధువు, అతినాముడు, సహిష్ణువు అను ఈ ఏడుగురు సప్తర్షులు. ఊరువు, పూరువు, శతద్యుమ్నుడు మున్నగు మహాబలులు చాక్షుష మనుపుత్రులు. వీరు భూపతులు. ఇప్పుడు ఏడవ మన్వంతరం. ఇందు వివస్వంతుని కుమారుడు వైవస్వతుడు మనువు. ఇతడు బ్రాహ్మణుడు, శ్రాద్ధీదేవుడు, మహాతేజస్వి, బుద్ధిమంతుడు. ఆదిత్య వసు రుద్రాదులు దేవతలు. పురంధరుడు అనువాడు దేవేంద్రుడు. వశిష్ఠుడు, కాశ్యపుడు, అత్రి, జమదగ్ని, గౌతముడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు ఈ ఏడుగురు సప్తర్షులు. ఇక్ష్వాకువు, నృగుడు, దృష్టుడు, శర్యాతి, నరిష్యంతుడు, నాభాగుడు, రిష్టుడు, కరుషుడు, వృషధ్రుడు అని ఈ తొమ్మండుగురు వైవస్వత మనుపుత్రులు. మిక్కిలి ధార్మికులు. సాటిలేనిది సత్వగుణ ప్రధానము అగు విష్ణుభక్తి అన్ని మన్వంతరములందును సర్వజగద్రక్షకంగా యజ్ఞాది దేవతారూపముగా ఉండును. దానికి విష్ణువంశంతోనే స్వయంభవ మన్వంతరమున యజ్ఞం పుట్టినది. ప్రథమ మన్వంతరమున ఆకూతికి మానసదేవుడు పుట్టెను. అతడు స్వారోచిష మన్వంతరమున తుషితయందు పుట్టి తుషితులతో అజేయుడై ఉండెను. ఉత్తమ మన్వంతరమున ఆ తుషితుడే సత్యయందు సత్యదేవతలలో సత్యుడను పేరున పుట్టెను. తామస మన్వంతరమందు హర్యయందు హరులతో కూడా హరియే పుట్టెను. రైవత మన్వంతరమందు అతడే సంభూతియందు మానసుడుగా విష్ణువే దేవతలతో పుట్టెను. చాక్షుష మన్వంతరము పురుషోత్తముడు వైకుంఠవాసి వికుంఠయందు వైకుంఠ దేవతలతో కూడా పుట్టెను. ఈ వైవస్వత మన్వంతరమున విష్ణువు కాశ్యపుని వలన అదితి యందు వామనుడుగా పుట్టెను. ఆ మహానుభావుడు 3 అడుగులచే 3 లోకాలను ఆక్రమించి నిష్కంటకం చేసి ఇంద్రునికి ఇచ్చెను. ఈ రీతిగా సప్త మన్వంతరములందు ఈ మహావిష్ణు శరీరంలే పుట్టి ప్రజాభివృద్ధిని చేసినవి. ఈ ప్రపంచమంతయు అతని శక్తిచే ప్రవిష్టమై ఉన్నది. విశతి ప్రవిశతి ప్రపంచమితి, ప్రపంచమందు ప్రవేశించిన వాడు కావున విష్ణువని పేరు. కావున సమస్త దేవతలు, మనవులు, సప్తర్షులు, మనుపుత్రులు, దేవేంద్రులు వీరందరూ విష్ణుదేవుని విభూతులే. సావర్ణ్యాది మనువుల ఉత్పత్తి. మైత్రేయుడు ఇట్లు పలికెను: మీచే సప్తమన్వంతరములు చెప్పబడినవి. రాబో మన్వంతరములను నాకు చెప్పుదురుగాక. శ్రీ పరాశరుడు ఇట్లు చెప్పెను: సూర్యుని భార్య సంజ్ఞాదేవి. ఆమె విశ్వకర్మ యొక్క పుత్రిక. ఆమె సంతతి మనవు. యముడు యామి ఆమె భర్త యొక్క తేజస్సును సహించలేక తన వంటి యొక్క స్త్రీ అయిన తన ఛాయను భర్త శుశ్రూషార్థమై నియోగించి తపస్సు కొరకై తాను అరణ్యానికి ఎగెను. సూర్యుడు ఆమెను సంజ్ఞాదేవిగానే ఎంచి ఆమె యందు శనైశ్వరుడు మనవు అను పుత్రులను, తపతి అను కన్యను సంతతిగా పొందెను. ఛాయ తన సంతతి యందు పక్షపాతముండుటచే కినిసి పాదంతో తన్నబోయిన యమునికి నీ పాదం పడిపోవుగాక అని శాపమిచ్చెను. దానివల్ల ఈమె సంజ్ఞాదేవి కాదు, మరి ఒక స్త్రీ అను భావం యమునికి తండ్రియగు సూర్యునికి కలిగెను. వెంటనే సూర్యుడు నీవెవరో చెప్పమని నిర్బంధించగా నేను సంజ్ఞాదేవి యొక్క ఛాయను, సంజ్ఞ ఉత్తరకురు దేశారణ్యమున బడబా రూపమున తపస్సు చేయుచున్నదని తెలిపెను. సూర్యుడు సమాధి దృష్టితో ఆమెను వాజి రూపమున అనగా గుర్రం రూపమున తపస్సులో ఉన్నట్టు గాంచి తాను కూడా వాజరూపధరుడై ఆమె యందు అశ్విని కుమారులను రైవంతుని కనెను. సంజ్ఞను స్వస్థానమునకు కొనివచ్చెను. విశ్వకర్మ సూర్యుని తరణి పట్టి 8వ భాగమును తగ్గింపగా వైష్ణవాంశముకు ఆ భాగము ప్రకాశించుచు కింద పడెను. ఆ తేజస్సుతో త్వష్టయే విష్ణు చక్రమును, శివుని త్రిశూలమును, కుబేరుని పుష్పక విమానమును, కుమారస్వామి యొక్క శక్తి అను ఆయుధాన్ని, ఇతర దేవతల ఆయుధాన్ని రచించెను. ఛాయా సంజ్ఞాపుత్రుడగు ద్వితీయ మనువు లోగడ పుట్టిన మనువుకు సపర్ణుడు కాన సావర్ణి అని చెప్పబడను. కావున ఈ 8వ మన్వంతరము సావర్ణిక మన్వంతరము అని చెప్పబడను. భవిష్యత్ మన్వంతరములను చెప్పెదను వినుము. రాబో మనువు సావర్ణి. దేవతలు మిక్కిలి తపస్సులు, మహాదీప్తిమంతులు. వారి గణములతో ఒక్కొక్క గణమునకు 20 మంది కలరు. దీప్తిమంతుడు, గాలవుడు, రాముడు, కృపుడు, ద్రోణి, నా పుత్రుడగు వ్యాసుడు, ఋష్యశృంగుడు, సప్తర్షులు, విష్ణుదేవుని అనుగ్రహమున పాతాళాంతర్గతుడు, విరోచనుని కుమారుడగు బలి ఇంద్రుడు కాగలడు. విరజస్కుడు, ఉత్వరీవంతుడు, నిర్మోకుడు మున్నగువారు సావర్ణి పుత్రులు మనుజేశ్వరులు. 9వ మన్వంతరమున దక్షసావర్ణి మనువు కాగలడు. పారులు, మరీచి గర్భులు, సుధర్ములు అను 3 గణముల వారు దేవతలు. ఒక్కొక్క గణమునందు 12 కలరు. మహావీరుడగు అద్భుతుడు అనువాడు వారికి దేవేంద్రుడు. సపనుడు, ద్యుతిమంతుడు, భవ్యుడు, వసువు, మేధాతిథి, జ్యోతిష్మంతుడు, సత్యుడు వీరు సప్తర్షులు. ధృతకేతువు, దీప్తకేతువు, పంచహస్తుడు, నిరామయుడు, పృథుశ్రవుడు మున్నగువారు దక్షసావర్ణి పుత్రులు. 10వ మన్వంతరమున బ్రహ్మసావర్ణి మనువు. సుధాములు, విశుద్ధులు 100 దేవతలు. శాంతి అనువాడు ఇంద్రుడు కాగలడు. హవిష్మంతుడు, సుకృతుడు, సత్వుడు, తపోమూర్తి, నాభాగుడు, అప్రతిమేజుడు, సత్యకేతువు సప్తర్షులు. సుక్షేత్రుడు, ఉత్తమోజుడు, భూరిషేణుడు మున్నగువారు 10 మంది బ్రహ్మసావర్ణి పుత్రులు భూమిని రక్షింతురు. 11వ మన్వంతరమున ధర్మసావర్ణి మనువు కాగలడు. విహంగములు, వామగములు, నిర్వాణులు, ఋషులు అను గణములు రాబోవు దేవతలలో ముఖ్యులు. ఒక్కొక్క గణంలో 30 మంది ఉందరు. వృషుడు, దేవేంద్రుడు, నిస్భరుడు, అగ్ని, తేజుడు, వపుష్మంతుడు, ఘృణి, ఆరుణి, హవిష్మంతుడు, అనఘుడు అనువారు రాబోవు సప్తర్షులు. ధర్మసావర్ణి మనువు పుత్రులు సర్వత్రగుడు, సుధర్ముడు, దేవానీకాదులు, భూపతులు. ద్వాదశ మనువు రుద్రపుత్రుడగు సావర్ణి. ఋతుధాముడు దేవేంద్రుడు. హరితులు, రోహితులు, సుమనులు, సుకర్ములు, సురాపులు అన్న 5 గణములు. ఒక్కొక్క గణమున 10 మంది చొప్పున దేవతలు. తపస్వి, సుతపుడు, తపోమూర్తి, తపోరతి, తపోధృతి, ద్యుతి, తపోధనుడు అను సప్తర్షులు. దేవవంతుడు, ఉపదేవుడు, దేవశ్రేష్ఠుడు మున్నగు మహావీర్యులగు మహారాజులు ఆ మనువు పుత్రులు. ఓం సహనావవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.